నా కోసం ఏం సంపాదించి మిగిలిపెట్టినావు నువ్వు? నేను ఇంట్లో ఉండిచ్చేది ఎక్కువ. ఎక్కువ మాట్లాడుతు నువ్వు.
నాలాగా నువ్వు కష్టపడకూడదనే నిన్ను చదివించినాను నాయనా. దానికి మించి నా వల్ల కాలేదే.
నేనేమి కలెక్టర్ ఉద్యోగం చేయలేదు ఇక్కడ. ఇంట్లో అందరినీ పోషించాలంటే నా వల్ల కాదు. నువ్వు ఊరికెళ్ళి ఫస్ట్.
మావయ్య, ఆగండి. ఎందుకండి మావయ్య మీద అలా అరుస్తున్నారు?
ఎప్పుడు చూసినా అది కావాలి, ఇది కావాలని అడిగితే ఎక్కడి నుంచి తెమ్మంటావు నన్ను? ఈయన ఏం చేసినాడు నాకు అసలు?
చదువుకొని ఉద్యోగం చేసి సంపాదిస్తున్న మీరు ఇంట్లో అందరినీ పోషించలేరు. చదువు లేని మీ నాన్న మిమ్మల్ని పోషించి పెద్ద చేయడమే కాకుండా మీకు ఆస్తులు కూడా సంపాదించి పెట్టాలనా?
ఆ? అప్పుడు కాలం వేరు, ఇప్పుడు వేరు.
ఆ కాలంలో మూడు పూట్ల తిండి దొరకడమే కష్టం, అప్పు పుట్టడం ఇంకా కష్టం. అయినా మీ నాన్నగారు అప్పు చేయకుండా మిమ్మల్ని చదివించారు కదండి. మీకోసం ఊర్లో ఉన్న ఇల్లును కూడా అమ్మి ఆ డబ్బులు కూడా మీకే తెచ్చిచ్చారు కదండి. ఇప్పుడు పొమ్మంటే ఎక్కడికి పోతారు చెప్పండి? ఆస్తులు ఇవ్వలేదని తల్లిదండ్రులు నిందించడం మహాపాపం అండి.
అమ్మా, ఈ కాలంలో కోడళ్ళు ఎవరు నీలాగా సపోర్ట్ చేసి మాట్లాడరమ్మా.